ఈరోజు నిజంగా చాలా గొప్ప రోజు అనుకోవాలి. ఎందుకంటే ఈరోజు విశ్వకర్మ జయంతి రోజు మనం జరుపుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా సారే ఈరోజు విశ్వకర్మ జయంతి రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరుపుకోవాలి. ఎందుకంటే ఈరోజు అన్ని విధాల అన్ని వర్గాలు ఉన్నారంటే ముఖ్య మూల పురుషులు విశ్వం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అఫీషియల్గానే మేము చేస్తున్నాం. ఇది ముందు ముందుకి ఇంకా ఘనంగా కూడా జరుపుతామని కూడా తెలియజేస్తున్నాం.
గౌరవ మంత్రివర్యులు, బీసీ వెల్ఫేర్ ఆంధ్రప్రదేశ్ మంత్రి గారు శ్రీమతి సవిత గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి బీసీ వెల్ఫేర్ సెక్రటరీ గారు, అలాగే కనకాచార్య గారు, మా గురుమూర్తి గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి విశ్వకర్మ సంఘ నాయకులు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి మిత్రులందరికీ, హాజరైనటువంటి విశ్వకర్మీయులందరికీ కూడా ఈ విశ్వకర్మ జయంతి సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సంతోషం, మీ అందరితో ఈ విశ్వకర్మ జయంతి సభలో పాల్గొనేటటువంటి అవకాశం వచ్చినందుకు నా హృదయపూర్వక సంతోషాన్ని వ్యక్తపరుస్తూ, ఈ సంఘం సమాజంలో విశ్వకర్మీయుల పాత్ర మనం వెనకటి నుంచి ఎప్పటి నుంచో వేల సంవత్సరాలుగా ఈ భారతీయ సంస్కృతిలో విశ్వకర్మీయుల పాత్ర పెనవేసుకొని పోయినటువంటి వాస్తవాన్ని మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడే చెప్పారు కనకాచార్య గారు, అలాగనే ఇంకా ఇతర సెక్రటరీ గారు, ఇతర మిత్రులు, విశ్వకర్మ ఈ విశ్వ సృష్టికి కర్త అని, అలాగనే బ్రహ్మ కుమారుడని, ఇలాంటివి ఎన్నో వేదాల్లో, అలాగనే ఆ తర్వాత వచ్చినటువంటి అనేక మంది ఈ ఫిలాసఫర్స్, తత్వవేత్తలు ఎవరైతే ఉన్నారో వారందరి చేత మరి బహుళ ఈ విశ్వకర్మ ప్రత్యేకించి ప్రశంసించబడి మరి ఆయన యొక్క తత్వాన్ని అందరికీ కూడా తెలియజేసినటువంటి విషయాన్ని ఒకసారి మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాగే సమాజంలో శిల్పులుగా, చిత్రకారులుగా, అలాగనే మరి అనేక పేర్లతో పిలువబడుతూ ఉన్నటువంటి ఈ విశ్వకర్మలు మరి బాగా వెనుకబడి ఉన్నారు అంటంలో గతంలో ఎలా ఉండేది, గత సమాజంలో బహుశా వారి ఉనికి, వారి గౌరవం మరి బహుశా ఎక్కువగా ఉండేదని అనుకుంటారు. ఎందుకంటే మనం అనేక గ్రంథాలు చదువుతూ ఉంటే వాటిలో ఈ యొక్క విశ్వకర్మల్ని పేర్కొనబడినటువంటి విధానం, వారికి ఆ సమాజంలో ఉన్నటువంటి ఆ ప్రశస్తి, అలాగే ఈ రోజున ఏమున్నది, మరి ఎలా వెనుకబడిపోయారో ఈ మోడర్న్ ఏజ్ లో, మరి వీరు ఏ రకంగా సమాజంలో ఒక సాధికారికంగా మరి అందరి ముందు తల ఎత్తుకొని తిరిగేటటువంటి విధానాన్ని ఇవన్నీ కూడా మనం చర్చించుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. బాగా గుర్తు నాకు, తెలుగుదేశం పార్టీ ఏ రోజైతే ఆంధ్రప్రదేశ్లో ఎన్టీ రామారావు గారి చేతుల మీదుగా ప్రారంభించబడిందో ఆ రోజు నుంచే ఈ సాంఘికమైనటువంటి ఒక సమానత్వాన్ని సాధించడానికి పునాదులు పడ్డాయి అంటంలో సందేహం లేదు. ఏదైనా సమాజంలో చైతన్యం వస్తుంది, రాజకీయ చైతన్యం, సాంఘిక చైతన్యం, తద్వారా ఆర్థికంగా బలపడాలి అనేటటువంటి ఆలోచన, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతోనే ప్రారంభమైంది అనేది చరిత్ర చెప్తూ ఉన్నటువంటి సత్యం. బాగా గుర్తు నాకు, నేను ఎమ్మెల్యేగా ఫస్ట్ టైం ఎన్నికైనప్పుడు ఈ టనెల్కి అవతల రైట్ సైడ్ ఉండేది విశ్వకర్మ కళ్యాణ మండపం ఉండేది. ఆడికి వచ్చారు ఎన్టీ రామారావు గారు. నేను ఆ రోజు ఎమ్మెల్యేగా అక్కడ నేను అటెండ్ అయ్యానంటే దాదాపు 35 సంవత్సరాల క్రితం, 85 నేను ఎమ్మెల్యే, ఫస్ట్ ఎమ్మెల్యే నాకు. ఆనాడు మరి ఆయన అంటే ప్రతి ఒక్క సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సాంఘికమైనటువంటి ఆ సముదాయాల్ని వారందరినీ ప్రత్యేకంగా పేర్కొని ఆ రకంగా వారిని పైకి తీసుకొని రావాలి అనేటటువంటి ఒక సాంఘిక అభ్యుదయాన్ని, సమానత్వాన్ని సాధించడానికి తెలుగుదేశం పార్టీ ప్రయత్నించింది. అయితే తర్వాతి కాలంలో ఏదైతే సామాజిక న్యాయానికి పునాదులు పడ్డాయి తెలుగుదేశం పార్టీ హయాంలో అంటూ ఉన్నామో, ఆ తర్వాత దాన్ని కొనసాగింపు అనేది సక్రమంగా తర్వాతి కాలంలో జరగలేదు అనేది కూడా కనపడుతూ ఉన్నటువంటి వాస్తవమే. అందుకే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి యొక్క మరి హయాం ప్రారంభమైన తర్వాత ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపునిస్తూ గతంలో ఉన్నటువంటి బోటుకప్పు ఆదరణ కాకుండా మరి సరైనటువంటి విధానంలో నిజాయితీ కలిగినటువంటి పద్ధతిలో ఈ రోజున ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. ఆ యొక్క ఆలోచనలో భాగంగానే ఈ విశ్వకర్మ జయంతిని అధికారికంగా ప్రభుత్వం యొక్క మరి వారి యొక్క సపోర్ట్ తోటి జరుపుకోవటం అనేది మనందరికీ కూడా గర్వకారణమైనటువంటి విషయంగా నేను ప్రత్యేకించి తెలియజేస్తూ, ఇది ఇంకా ముందుకు వెళ్ళాలి, ఒక ఇంకా ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని, ఆదరాన్ని సంతరించుకోవాలి. ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి ఈ ప్రత్యేకమైనటువంటి సముదాయం ఆర్థికంగా కూడా నిలదొక్కుని మరి అందరితో పాటుగా సాధికారికంగా ముందుకు వెళ్ళాలి అని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ సమావేశంలో పాల్గొనగలిగినందుకు నా హృదయపూర్వక సంతోషాన్ని వ్యక్తం చేస్తూ సెలవు.